మల్లవరం గ్రామంలో శ్రీ ఏక విశంతి ముఖేశ్వర స్వామి సహిత శ్రీ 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 కాశీ అన్నపూర్ణ దేవస్థానంలో ఉన్నాం ఇప్పుడు. ఈ ఆలయం చాలా ప్రత్యేకించి ప్రత్యేకంగా ఉంది. ఇక్కడ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వరుడు వెలసి ఉన్నాడు. ఈ చుట్టూ మనం ఒక ప్రదక్షిణ చేసుకుంటాము. ఈ ప్రదక్షిణ చేసుకునే మధ్యలో ఈ చుట్టూ ఇక్కడ వివిధ రూపాలలో స్వాములు వాళ్ళంతా ఉన్నారు. ఇది శివగణం చూడండి, శివగణం అని ఉంది కదా, శివగణం అన్నమాట. ఇక్కడేమో మునీశ్వర స్వామి, అలాగే ఇక్కడ వెలసి ఉన్న మాత శ్రీ రాజ మాతాంగి అమ్మవారు, మళ్ళీ ఇక్కడ శ్రీ దండవారాహి అమ్మవారు. ఇవన్నీ ఒక ప్రత్యేకత కూడుకున్నటువంటి దేవాలయాలు కాబట్టి ఇది వీడియో తీసి యూట్యూబ్లో పెట్టాలనిపించింది నాకు. అందుకనే నేను యూట్యూబ్లో పెడుతున్నాను. మా ఛానల్ ద్వారా భక్తులకి అందరికీ చేరిస్తే నాకు ఇంకంతకంటే సంతోషమయం కావాలి. ఇక్కడ చూడండి, ఇది శ్రీ కమలాత్మిక అమ్మవారి ఆలయం. కమలాత్మిక ఇక్కడ లక్ష్మీదేవి రూపంలో ఉంది అమ్మవారు. రెండు చేతుల్లో కూడా పుష్పాలు పట్టుకొని ఉన్నది. ఇట్లాగే ఈ పక్కన వేప చెట్టు, మర్రి చెట్టు కలయిక ఇది. ఇక్కడ నాగదేవతలు వెలిసి ఉన్నారు. ఇక్కడ ప్రత్యేకంగా మనం ఇది కూడా చూడొచ్చు. ఇది ఈ గుడి ప్రాంగణంలో ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ
శనివారం తారీఖున శనివారం పదకొండు అవుతుంది.
బ్రాహ్మణ అంకమాంబ ఆలయం ఇది. ఇది ఈ గ్రామ దేవతట. ఇంకొక విషయం ఏం తెలుసా, ఇక్కడ ఈ అమ్మవారికి వాహనం వచ్చేసి నక్క. ఇది ఒక ప్రత్యేకంగా ఉంది ఇక్కడ గుళ్ళో చూడండి, నక్క. తర్వాత ఇక్కడ పక్కన
ఉండాల్సిందే కొద్దిగా. అసలు
అన్నపూర్ణమ్మ తల్లి ఎంత అద్భుతంగా ఆ పాత్ర పట్టుకొని భక్తుల కోసం ఎదురు చూస్తున్నట్లుంది కదా చూడండి.
నీకు నాకు తెలిసే కదా, తిరుగుతుంటా కదా సహజంగా.
ఆ మహాతల్లిని ఒకసారి కళ్ళారా చూడండి. కుంకుమ పూజ చేసిన కుంకుమ మహాతల్లి వైభవంగా ఉంది.
అది కొంచెం ఎందుకంటే మళ్ళీ స్నేహం కాబట్టి నువ్వు
తప్పనిసరిగా ప్రకాశం జిల్లా మల్లవరం గ్రామంలో ఉన్నటువంటి ఈ ఆలయాన్ని వీక్షించి అమ్మవారి ఆశీస్సులు పొందండి.
నేను నీకు అట్టని ఫ్యూచర్లో మాటలు కొన్ని సమస్యలు ఎదురవుతాయి. అందుకే కొంచెం తగ్గించు.
ఈ పక్కనే కాశీ విశ్వేశ్వరుని ఆలయం ఉంది. శివలింగం ఎంత అద్భుతంగా ఉందో చూడండి. శివలింగం చూస్తుంటే కదలాలనిపించట్లేదు. ఎంత అపురూపంగా అలంకారం చేశారో స్వామివారిని.
శుక్రవారం ఖాళీనా?
భక్తులందరూ తప్పకుండా విచ్చేసి ఈ అద్భుతమైనటువంటి ఆలయ ప్రాంగణాన్ని వీక్షించవలసిందిగా నేను కోరుకుంటున్నాను. తర్వాత ఇక్కడ
రేష్ పాలు వేసుకోండి ఇప్పుడు.
ఇంకొక ముఖ్యమైన విశేషం ఉంది. అదేంటంటే ఇది శ్రీ బగలాముఖి అమ్మవారు ఇక్కడ ఉండేది. ఈవిడ బగలాముఖి అమ్మవారు చూశారుగా. ఈ పక్కన వట్టుక భైరవి స్వామి, వట్టుక భైరవి స్వామి. ఇది గుండ్లకమ్మ నది పరివాహ ప్రాంతంలో ఉందన్నమాట ఈ ఆలయము. చాలా అద్భుతమైనటువంటి ఆలయ ప్రాంగణము. ఇక్కడ విఘ్నేశ్వరుడు, డూండి గణపతి స్వామి. తర్వాత ఇక్కడ అష్టమాతృకలు. అష్టమాతృకలు అంటే బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, అపరాజిత, చాముండ, నారసింహి, శ్రీ అష్టమాతృకలు. అష్టమాతృకలని ఒకే చోట మనం దర్శించుకోవడం అనేది నిజంగా మన అదృష్టంగా భావించవచ్చు. సో కాబట్టి మీరందరూ ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా మర్చిపోకుండా అవకాశం ఉన్నప్పుడు తప్పనిసరిగా ప్రకాశం జిల్లాకు వచ్చి ఇక్కడ స్వామివారిని, ఆలయాన్ని వీక్షించి దర్శించుకొనవచ్చు. ఈ అమ్మవారు సీతాలమ్మ, ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారు ధూమావతి. వీటిని ప్రత్యక్షంగా చూడకూడదట, అందుకని అమ్మవారిని దర్శించుకోవాలంటే ఇలా అద్దంలోంచి చూసి దర్శించుకోవాలి. ఈవిడిని మనం కోరికలు కోరుకోకూడదంట, మా కోరికలు తీర్చుకో తల్లి అని చెప్పాలట.
ప్రకాశం జిల్లా మద్దిపాడు మండలం మల్లవరం గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ బ్రాహ్మణ అంకమాంబ ఏకవింశతి ముఖేశ్వర స్వామి సహిత శ్రీ కాశీ అన్నపూర్ణాదేవి అమ్మవారి ఆలయము.
ఈ ఆలయమున ప్రప్రథముగా డుండి గణపతి నుండి పరివారాలతో పన్నెండు మంది విశిష్ట దేవతలు ఈ ఆలయంలో కలిగి ఉన్నారు. ఇక్కడ విశేషముగా ధూమావతి అమ్మవారు, బగలాముఖి అమ్మవారు, రాజమాతంగి అమ్మవారు, దండవారాహి, కమలాత్మిక అమ్మవార్లు ఈ ఆలయంలో ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ ప్రప్రథమంగా ఉన్నటువంటి డుండి గణపతిని కాశీ పట్టణంలో విశేషముగా అభిషేక కార్యక్రమాలు నిర్వహించి అక్కడ నుంచి విగ్రహాన్ని తీసుకువచ్చి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అదేవిధంగా ఈ అమ్మవారికి ఇప్పటి వరకు తక్కువలో తక్కువగా ఒక కోటి సార్లకు తగ్గకుండా అమ్మవారి లలితా పారాయణాన్ని ఈ ఆలయమున జరిపించడం జరిగింది. ప్రతి పౌర్ణమి రోజున ఈ ఆలయమున అమ్మవారి ఏకనామ సంకీర్తన కార్యక్రమం నిర్వహింపబడుతుంది. అదేవిధంగా ప్రతి అమావాస్యకి ఆలయంలో ఉన్నటువంటి ప్రతి దేవతలకి కూడా హోమాది కార్యక్రమాలు నిర్వహింపబడతాయి.
మీరందరూ ఈ వీడియో చూసిన వాళ్ళందరూ ఒక్కసారి అవకాశం చూసుకొని తప్పనిసరిగా ఈ ఆలయానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకొని, ఇంకొక మీకు ఇక్కడ దగ్గరలో గుండ్లకమ్మ డ్యామ్ ఉంది కాబట్టి ఈ గుడి చూసుకొని గుండ్లకమ్మ డ్యామ్కి వెళ్ళి హాయిగా విహారం చేయొచ్చు అక్కడ.